అందరికీ నమస్కారం. శబ్దం ఇది మన జీవితంలో నిరంతరం ఉంటుంది. బయటి శబ్దాలు, మనసులో చేసే ప్రకంపనల అలజడి నిరంతరం మనల్ని ఒత్తిడికి గురి చేస్తున్నాయా? మరి దీని నుంచి బయటపడడానికి కృష్ణుడి ప్రజెన్స్ కావాలా, కృష్ణుడి ఇన్ఫ్లుయెన్స్ కావాలా తెలియాలంటే వెంటనే ఈ వీడియోని చూసేయాల్సిందే. మరి ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి geeta chaitanyam మరిన్ని ఇటువంటి వీడియోల కోసం. కొన్ని శబ్దాలు మన మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తే మరికొన్ని శబ్దాలు మనలో ఆందోళనని, భయాన్ని, అశాంతిని నింపుతాయి. మీ చుట్టూ ఉన్న శబ్దాలు మీ మనసును ఎలా ప్రభావితం చేస్తున్నాయో మీరు ఎప్పుడైనా గమనించారా? మహాభారత యుద్ధ భూమిలో వినిపించిన ఒక భయంకరమైన ధ్వని కేవలం సైనిక విన్యాసం కాదు, అది అశాంతికి ప్రతిరూపం. భగవద్గీతలోని మొదటి శ్లోకాలలో ఈ శబ్దం యొక్క లోతైన ఆధ్యాత్మిక మానసిక రహస్యం ఏమిటో మనం ఈరోజు తెలుసుకుందాం. భగవద్గీత అర్జున విషాద యోగము 13వ శ్లోకము. తతః శంఖాశ్చ భేరశ్చ పణవానక గోముఖ సహ సైవాభ్యహన్యస్త స శబ్దస్తుములో భవత్. bhishma శంఖం ఊదగానే శంఖాలు, భేరీలు, పణవాలు, ఆనకాలు మరియు గోముఖాల వంటి వాద్యాలన్నీ ఒక్కసారిగా మోగించబడ్డాయి. ఆ శబ్దం మహాభయంకరమైన కోలాహలంగా మారింది. ఈ శ్లోకం యొక్క సారాంశం ఏంటంటే, ఈ శ్లోకం కౌరవ సైన్యం యొక్క యుద్ధ సన్నాహాలను, ముఖ్యంగా వారి వాయిద్యాల ద్వారా వెలువడిన అపారమైన భయంకరమైన ధ్వనిని వర్ణిస్తుంది. ఇది యుద్ధానికి సంకేతం మాత్రమే కాదు, రాబోయే వినాశనానికి, గందరగోళానికి ఒక ప్రతీక. ఆ ధ్వని కేవలం కర్ణ కఠోరం కాదు, అది అంతర్గత అశాంతిని, అధర్మాన్ని కూడా ప్రతిబింబించే భీకరమైన శబ్దం. మరి ఈ శ్లోకం నుంచి నేర్చుకోవాల్సిన జీవిత పాఠం ఏంటంటే, మన జీవితంలో కూడా ఇలాంటి భయంకరమైన భీకరమైన శబ్దాలు నిత్యం వినిపిస్తూనే ఉంటాయి. అవి బయట నుంచి వచ్చే శబ్దాలు కావచ్చు, లేదా మన మనసులో పుట్టే ఆలోచనల కలహాలు కావచ్చు. ఆ శబ్దాలకు, అంటే అటువంటి అనవసరమైన విషయాలకు, వార్తలకు దూరంగా ఉండాలి, లేదా వాటి ప్రభావాన్ని తగ్గించుకోవాలి. లేకపోతే అవి మనల్ని అర్జునుడిలా విషాదంలోకి నెట్టివేస్తాయి. మరి ఈ శ్లోకం యొక్క శాస్త్రీయ వివరణను గమనిస్తే, ఆధునిక ప్రపంచంలో అధిక శబ్దాలు మానసిక ఒత్తిడి, నిద్రలేమి, ఏకాగ్రత లోపానికి దారితీస్తాయని శాస్త్రీయంగా వివరించబడింది. అది గందరగోళానికి, అశాంతికి దారితీస్తాయి. ఈ గందరగోళ శబ్దాలు మెదడులో ఒత్తిడి హార్మోన్ల విడుదలను పెంచి మనం నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ శ్లోకాన్ని చూసినప్పుడు కౌరవుల భయంకరమైన శబ్దం రాజసిక మరియు తామసిక గుణాల వ్యక్తీకరణ. ఈ గుణాల ప్రభావంలో ఉన్నప్పుడు మన మాటలు, ఆలోచనలు, చేసే పనులు కూడా అల్లకల్లోలంగానే ఉంటాయి. మనం వినే, మాట్లాడే ప్రతి శబ్దం ఒక కర్మనే. ప్రతికూల శబ్దాలను వినడం, ప్రతికూలంగా మాట్లాడడం మన కర్మ ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. అందుకే ప్రశాంతతను, ధర్మాన్ని పాటించేవారు మితంగా, మృదువుగా మాట్లాడుతారు. ఈ శ్లోకం యొక్క తార్కిక వివరణను గమనిద్దాం. కౌరవులు ఈ భయంకరమైన శబ్దాలను పాండవులలో భయం, గందరగోళం సృష్టించి వారి మనోధైర్యాన్ని దెబ్బతీయడానికి ఉపయోగించారు. క్రీడల్లో ప్రత్యర్థుల స్లెడ్జింగ్, అభిమానుల అరుపులు కూడా ఇదే తరహా మానసిక వ్యూహాలు. అర్జునుడు చాలా గొప్పవాడు. అర్జునుడి వైపు ఉన్న వాళ్ళు కూడా అతిరథ మహారథులు. కానీ వాళ్లను భయపెట్టడానికి శబ్దం పనిచేస్తుందా? ఇది అర్థవంతంగా ఉందా? పాండవుల పక్షాన ఉన్న వాళ్ళు అతిరథ మహారథులే అయినా ఈ శబ్దం ద్వారా వాళ్లను నిస్సత్తువపరచడానికి చేస్తున్న భీకర ధ్వనిలా ఉంది ఈ శబ్దం. అంటే ఒక విజయాన్ని సాధించాలనుకున్నప్పుడు, విజయం దిశగా వెళ్ళేటప్పుడు, ఒక గోల్ని అచీవ్ చేయాలనుకునే దారిలో మనం ఉన్నప్పుడు వచ్చే బాహ్య ఒత్తిళ్లను ఎలా ఎదుర్కోవాలో కూడా అన్యాపదేశంగా ఈ శ్లోకం మనకు చెప్తుంది. కృష్ణుడు జ్ఞానాన్ని అందిస్తాడు, కానీ అర్జునుడిని బలవంతంగా మార్చడు. కృష్ణుడు పక్కన ఉన్న అర్జునుడు ఎందుకు లో అయ్యాడు? భగవంతుడు మనం సిద్ధంగా ఉన్నప్పుడే మన జీవితంలోకి ప్రవేశిస్తాడు అని చెప్పడంలోని అర్థం అదే. అర్జునుడు తన అజ్ఞానాన్ని గుర్తించి, నేను నీ శిష్యుడను, నాకు ఉపదేశాన్ని అందించు అని శరణు వేడినప్పుడే కృష్ణుడు బోధన మొదలుపెట్టాడు. మరి ఈ లోపాలను మనం ఎలా గుర్తించాలి? మన భావోద్వేగ ప్రతిచర్యలను, ఆలోచన విధానాలను నిరంతరం గమనించడం ద్వారా అజ్ఞానం, మమకారం వంటి లోపాలను గుర్తించవచ్చు. చిన్న విషయాలకే అధికంగా కోప్పడడం, ఇతరుల నుండి అధికమైన అంచనాలు పెట్టుకుని నిరాశ చెందడం వంటివి ఈ లోపాలకు సూచనలు. మరి వీటిని ఎలా అధిగమించాలి? అర్జునుడిలాగే మనం కూడా ఆత్మ పరిశీలన ద్వారా మన లోపాలను గుర్తించి ఆ తర్వాత నిష్కామ కర్మ, వైరాగ్యం మరియు జ్ఞానం ద్వారా వాటిని అధిగమించాలి. అంటే ఎటువంటి అతిరథ మహారథులైనా, ఎంతటి పాజిటివిటీతో నిండి ఉన్నా ఒక్క చిన్న నెగిటివ్ ఎమోషన్ చాలు వాళ్ళ జీవితాలన్నీ, వాళ్ళ మనసులని అల్లకల్లోలం చేయడానికి అని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. మరి ఇటువంటి నెగిటివ్ ఎమోషన్ను తెలుసుకున్నాక దీన్ని ఎదుర్కోవడం ఎలా? పాండవులు తమ దైవిక శంఖాలతో బదులిచ్చినట్లుగా మనం కూడా ఆత్మస్థైర్యంతో, ఏకాగ్రతతో మరియు ధర్మబద్ధమైన కర్మతో, నిష్కామ కర్మతో బదులివ్వాలి. బాహ్య ఒత్తిళ్లకు, అంతర్గత కలహాలకు తలొగ్గకుండా తమ ప్రశాంతతను కాపాడుకోవడమే విజయానికి మార్గం. మరి ఒక ఉదాహరణ చూద్దాం ఈ శ్లోకానికి. ఒక కంపెనీలో దూకుడుగా, అహంకారపూర్వకంగా వ్యవహరించే, అలాగే నోటి అడ్డు అదుపు లేకుండా మాట్లాడే ఒక ఉన్నాడు. తన టీంలో ఎప్పుడు ఒక రకమైన అల్లకల్లోల వాతావరణం ఉంటుంది. అంటే ఏ చిన్న తప్పుకి మా లీడర్ ఎటువంటి మాటలు మాట్లాడతాడో అని ఉద్యోగులు భయంతో ఉంటారు. ఎవ్వరూ